తరం మారే కొద్దీ స్వరం కూడా మారుతోంది. వందే మాతర గీతానికి ఎవరి ట్యూన్లు వాళ్ళు కట్టుకుంటున్నారు. ముందటి తరాన్ని తవ్వి కాంగ్రెస్ ని కార్నర్ చేయాలని కమలం పార్టీ చూస్తే, ఈ తరంలో మీరు పాల్పడే రాజకీయ వ్యవహారం ఏంటి అంటూ హస్తం పార్టీ నిలదీస్తోంది. మొత్తానికి వందే మాతరం గీతానికి పొలిటికల్ కలర్లు పూసుకుని మైలేజ్ పండుగ చేసుకుంటున్నాయి రెండు ప్రధాన పార్టీలు.
వందే మాతరాన్ని అప్పట్లో చీల్చి చెండాడిందా కాంగ్రెస్ పార్టీ?
वंदे मातरम के टुकड़े करने के फैसले में वंदे मातरम के टुकड़े कर दिए।
ముస్లిం లీగ్ కి కాంగ్రెస్ పార్టీ సాగిలపడిందా? ఆ విధంగా దేశం పరువు తీసిందా?
कि कांग्रेस ने मुस्लिम लीग के सामने घुटने टेक दिए और मुस्लिम लीग के दबाव में किया।
వందే మాతరం గీతానికి 150 ఏళ్లు. ఈ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వార్షికోత్సవాలే జరుపుతోంది బీజేపీ. పార్లమెంట్లో కూడా వందే మాతరం కోసమే ప్రత్యేక చర్చ పెట్టింది. లోక్సభలో సోమవారం ప్రధాని మోదీ ప్రారంభిస్తే మంగళవారం రాజ్యసభలో హోంమంత్రి అమిత్ షా కొనసాగించారు. కాలంతో సంబంధం లేకుండా వందే మాతరం దేశ ప్రజల్లో స్ఫూర్తిని నింపుతూనే ఉంటుందన్నారు అమిత్ షా. ముందు రోజు మోదీ మాత్రం గతాన్ని తవ్వి కాంగ్రెస్ నెత్తిన కుమ్మరించినంత పనిచేశారు.
मोहम्मद अली जिन्ना ने लखनऊ से 15 अक्टूबर 1937 को वंदे मातरम के विरुद्ध का नारा बुलंद किया। फिर कांग्रेस के तत्कालीन अध्यक्ष जवाहरलाल नेहरू को अपना सिंहासन डोलता दिखा।
దేశ ప్రతిష్ట కంటే ముస్లింల మనోభావాలకే పెద్దపీటలేసి వందే మాతర గేయాన్ని ముక్కలు చేశారని నాటి ప్రధాని నెహ్రూను తిట్టిపోశారు మోదీ. గతాన్ని గతానికి వదిలేయకుండా ఇప్పుడెందుకు తవ్వుకోవడమంటూ మోదీకి సభలోనే కౌంటర్ ఇచ్చారు ప్రియాంక గాంధీ. త్వరలో రాబోయే బెంగాల్ అసెంబ్లీ పోరుకు వామప్ కోసమే వందే మాతరాన్ని గుర్తు చేసుకుందని బీజేపీ టార్గెట్ చేశారామె. ఎందుకంటే వందే మాతర గీతం రాసిన బంకిం చంద్ర చటర్జీ కోల్కతా మనిషి గనుక. ప్రియాంక ఇచ్చిన డోస్ సరిపోలేదనుకుందో ఏమో, మరుసటి రోజు రాహుల్ గాంధీని సీన్లోకి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మోదీ వందే మాతరం ఫ్లాష్ బ్యాక్ తో చాచా నెహ్రూను తూలనాడితే రాహుల్ వర్తమానంతో కొట్టారు. బీజేపీని బద్నాం చేయబోయారు. బీజేపీ వెన్నెముకలేని పార్టీ అని, ఆర్ఎస్ఎస్ చేతిలో కీలుబొమ్మగా మారిందని రివర్స్ లో ఆడుకున్నారు. వ్యవస్థలన్నింటిపైనా ఆర్ఎస్ఎస్ ఆధిపత్యం చలాయిస్తుందని చెలరేగిపోయారు రాహుల్ గాంధీ.
Election Commission is captured. So the project of the RSS was to capture the institutional framework of the country, the capture of the intelligence agencies. We have the Home Minister sitting here, the capture of the CBI, of the ED, of the Income Tax Department.
So సోమవారం మోదీ నెహ్రూతో నిలిపేస్తే మంగళవారం రాహుల్ గాంధీ మహాత్మా గాంధీ హత్యోదాంతాన్ని కూడా గుర్తు చేసి ఆర్ఎస్ఎస్ భావజాలాన్నే ప్రశ్నించబోయారు. ఈ విధంగా వందే మాతరం గీతానికి కొత్త కొత్త ట్యూన్లు కట్టేశారు మోదీ అండ్ రాహుల్.